ఇప్పుడు నువ్వు ఎవరికి చెప్పకపోవటమే మంచిది జాను. ఎందుకంటే వదినమ్మను అడిగితేనే కదా నిజ నిజాలేంటో తెలుస్తాయి. అప్పటి వరకు కాస్త నువ్వు సైలెంట్గా ఉండు. సరే వివేక్, ఎప్పుడెప్పుడు అక్కను చూస్తానా అని నాకు ఆతృతగా ఉంది. ఇంకొద్ది క్షణాల్లో నువ్వు ఖచ్చితంగా వదినమ్మను చూసి తీరుతావు జాను అని విధంగా వివేక్ అంటూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం మిత్ర దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు. అసలు ఏం జరుగుతుంది? లక్ష్మి బ్రతుకుందని నాకెందుకు అనిపిస్తుంది? అసలు ఇదంతా ఏంటో నాకు అర్థం కావట్లేదు. కానీ ఖచ్చితంగా లక్ష్మి బ్రతికుందని, నాకు దగ్గరలో ఉందని నా మనసు చెప్తుంది. కానీ నేను మాత్రం సహించను. ఎందుకంటే నా కళ్ళ ముందు కూడా లక్ష్మి కనబడడానికి వీల్లేదు. నమ్మక ద్రోహం చేసి వెళ్ళిపోయింది. కానీ ఆ దేవుడి దయ వల్ల మళ్ళీ ఆ కంపెనీ నాకు తిరిగి వచ్చింది. ఎందుకు లక్ష్మి ఇలా చేసి నాకు దూరంగా వెళ్ళిందో అర్థం కాలేదు. కానీ దీని వెనుక ఏముందో కూడా తెలీదు. అలా అని నేను మళ్ళీ మళ్ళీ మోసపోలేను అని మిత్ర అనుకుంటూ ఉంటారు. ఇక మరోవైపు ఏం జరుగుతుందంటే పెళ్లి విషయం తీసుకుని వచ్చిన ప్రతిసారి ఏదో ఒక ఆటంకం ఎదురవుతూనే ఉంది. ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. మీరే ఏదైనా చెప్పండి ఆంటీ, సలహా ఇవ్వండి ఆంటీ అని మనీషా దేవయానిని అడుగుతూ ఉంటే, నేనేం చేయాలి చెప్పు మనీషా, నేను ఇప్పుడు ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నాను. ఎందుకంటే పెళ్లి విషయం తీసిన ప్రతిసారి నిన్ను మా అక్క భయపడుతూనే ఉంది. నీ గురించి చెప్పాలా అని బెదిరిస్తూనే ఉంది. అలా అని మిత్రకు చెప్పేస్తే అప్పుడు మిత్ర ఈ ఇంట్లో నీకు చోటుని కలిగిస్తాడా? ఒక్క క్షణం ఆలోచించు మనీషా. అలా అని ఎన్ని రోజులని ఇలాగే ఉండాలి చెప్పండి ఆంటీ. నాకు విసిగెత్తిపోయింది. నాకు ఏదో ఒకటి మీరు చెప్పి తీరాలి అనే విధంగా అంటూ ఉంటే ఇక దీర్ఘంగా దేవయాని ఆలోచిస్తూ ఉంటారు. ఇక మరోవైపు మాత్రం లక్ష్మి పూజను పూర్తి చేస్తుంది. అప్పుడు దీక్షితులు గారు ఇలా చెప్తూ ఉంటారు, దిగ్విజయంగా పూజను నువ్వు పూర్తి చేశావమ్మా. ఈ పూజ ఫలితం నువ్వు ఖచ్చితంగా అందుకొని తీరుతావు. ఎందుకంటే ఈ పూజ సౌభాగ్యానికి, ఆయురారోగ్యానికి అన్నిటికీ మించిన ఫలితాన్ని కూడా ఇస్తుందమ్మా. నాకు ఆ నమ్మకం ఉంది అని దీక్షితులు గారు లక్ష్మితో అంటూ ఉంటే ఇక లక్ష్మి అలానే సంతోషంగా చూస్తూ ఉంటుంది. ఇదిగో అమ్మా, ఇక ఈ ప్రసాదాన్ని స్వీకరించు అనే విధంగా అంటూ వెంటనే ప్రసాదాన్ని చేతిలో వేయగానే ఆ ప్రసాదాన్ని లక్ష్మి తింటూ ఉంటుంది. అంతలో జాను, వివేక్ ఇద్దరు కూడా గుడికి వస్తారు. ఎక్కడ ఉంది అక్క అక్క అనే విధంగా అంటూ అటు ఇటు పిలుస్తూ ఉంటుంది. ఎక్కడ కూడా కనిపించదు. అంతలో వివేక్ చూస్తాడు. జాను అదిగో అక్కడుంది వదినమ్మ అనే విధంగా చెప్పగానే వెంటనే జాను పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. అక్క అని పిలవగానే ఒక్కసారిగా వెనుతిరిగి లక్ష్మి చూస్తుంది. ఇక లక్ష్మి చూడగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. జానును అలానే షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఎక్కడికి వెళ్ళిపోయావక్క, ఏమైపోయావు అనే విధంగా అంటూ గట్టిగా లక్ష్మిని హగ్ చేసుకుంటుంది జాను. ఇక అప్పుడు జాను మాత్రం, ఎందుకక్క ఎందుకక్క మాకు దూరంగా ఎందుకు వెళ్ళిపోయావు, ఎందుకు ఇలా చేస్తున్నావక్క, ఏమైందక్క నీకు? నువ్వు దూరంగా వెళ్ళిన ప్రతి క్షణం మేమెంత బాధపడ్డామో నాకు తెలుసక్క. అమ్మ ఎలాగో లేదు, నాన్న కూడా లేడు, నువ్వే అమ్మ నాన్నలా మమ్మల్ని చూసుకున్నావు. ఎందుకక్క దూరంగా వెళ్ళిపోయావు? జాను ఇప్పుడు నన్ను ఏమీ అడగకు, నేనేం చెప్పలేను జాను, నన్ను క్షమించు అక్క, నా మీద ఒట్టే అక్క అనే విధంగా అంటూ వెంటనే అలా చెయ్యి వేయగానే జాను చెప్పక్క ఏం జరిగిందో అని అనగానే వెంటనే లక్ష్మి జరిగిందంతా కూడా జానుకు చెప్తూ ఉంటుంది. ఇక అదంతా విని జాను ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే ఇదంతా చేసింది ఆ మనీషానా? మనీషాను ఊరికే వదిలిపెట్టకూడదు, నేను చూసుకుంటాను వదినమ్మ, మీరు ముందు ఇంటికి పదండి. జరిగిందంతా కూడా అన్నయ్యకి చెప్తే అన్నయ్య అర్థం చేసుకుంటారు. ఆ మనీషా వల్ల మీపై అన్నయ్య కోపంగా ఉన్నారే కానీ మీరంటే ఇష్టం లేక కాదు. పద వదినమ్మ, ప్లీజ్ వివేక్ నన్ను రమ్మని అనకు, ఎందుకంటే నేను రాలేను, నా పరిస్థితి అలా ఉంది అక్క, ప్లీజ్ అక్క. జాను నీకు మాట ఇచ్చిన ప్రకారంగానే నేను కూడా చెప్తున్నాను విను జాను, నేను ఆ ఇంట్లో అడుగు పెట్టను అని ఈ విధంగా అనగానే, ఎందుకక్క మరి అర్జున్ గారింట్లో ఇలా ఎన్నాళ్ళని ఉంటావు చెప్పక్క. జాను ఇక ఆ ఇంటికి కూడా నేను దూరం అయ్యే క్షణం దగ్గర పడింది. వద్దక్క నువ్వు అలా మాట్లాడకక్క, అంటే నువ్వు ఆయన ఇంట్లో కేవలం భార్య స్థానంలో కాదు, ఆయనని కాపాడావు కాబట్టి కృతజ్ఞత కోసం ఆయన నిన్ను ఇంట్లో ఉంచుకున్నారా? నేనే తప్పుగా భావించానక్క. జాను నువ్వేం బాధపడకు, నిజ నిజాలేంటో తెలిసాయి కదా. సరే అక్క, కొన్ని రోజుల తర్వాత అవే సర్దుకుంటాయి, ఆ క్షణం కోసమే నేను కూడా చూస్తున్నాను జాను అనే విధంగా అంటూ ఉంటుంది.
ఇక మరోవైపు మాత్రం వివేక్ జాను ఇద్దరు వెళ్తూ ఉంటారు. ఇప్పుడు ఏం చేద్దాం వివేక్? ఏముంది, ఎలాగైనా సరే వదినమ్మను చూసేలా కంటపడేలా మనమే చెయ్యాలి. వదినమ్మని బయటికి నువ్వు తీసుకొని రావాలి, అన్నయ్యని నేను కూడా బయటికి తీసుకొని వస్తాను. మనమిద్దరం వాళ్ళిద్దరినీ కలపాలి. సరే వివేక్ అని అంటూ ఇద్దరు కూడా ఒక ఒప్పందం వేసుకుంటారు. మరి ఎలా కలుపుతారు ఏంటి అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి. ఇలాంటి మరెన్నో అప్కమింగ్ వీడియోస్ చూడాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని మాత్రం యాక్టివేట్ చేసుకోవడం అస్సలు మిస్ చేయకండి. ఎప్పటికప్పుడు వీడియోస్ పెడుతూ ఉంటే నోటిఫికేషన్ రూపంలో మీ వరకు చేరుతాయి. Keep smiling, have a nice day, stay home, stay safe. Thanks for watching. Bye.